పండగ 3 రోజుల్లో మొదటి పండుగ భోగి పండుగ. ఈ భోగి పండుగ నాడు ముందు రోజు అంటే దక్షిణాయనం చివరి రోజు భోగి, సంక్రాంతి నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. కాబట్టి మనం దక్షిణాయనంలో పడినటువంటి కష్టాలు కానీ బాధలు కానీ ఇవన్నీ కూడా మనం మంటల్లో వేసేయడం అనేది ప్రతీకగా మనకి భోగి మంటలు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ భోగి మంటలు తెల్లవారుజామున వేయాలి. ఎప్పుడో మనకి వెలుగు వచ్చినప్పుడు లేచి వేద్దామంటే అవ్వదు. వేకువజామునే సూర్యోదయానికి ముందుగానే లేచి మనం ఈ భోగి మంటలు అనేవి వేయాలి. ఇంట్లో ఉన్నటువంటి పాత చెత్త అంటే కలప కానీ కుర్చీలు లాంటివి లేదా ఏదైనా చెక్కలు లాంటివి అవన్నీ పట్టుకొచ్చి ఉదయాన్నే వేసే మంటలో వేస్తూ ఉంటారు. పూర్వకాలం ఏం చేసేవారంటే ఈ మంటల దగ్గర గిన్నెలతో నీళ్లు పెట్టి ఆ మంటకి కాగినటువంటి నీళ్లను కూడా పోసుకునేవారు, పిల్లలకి పోసేవారు. అలాగే ఈ భోగి పిడకలు అని చెప్పి వేస్తూ ఉంటారనమాట. అంటే ఈ భోగి పండక్కి వారం రోజుల ముందు నుంచే ఆవు పేడతోటి చిన్న చిన్న పిడకల్లా చేసి వాటిని వారం అంటే భోగి రేపనగా ముందు రోజు నాడు ఒక దండ కింద గుచ్చి దాన్ని పిల్లల మెడలో వేసి మళ్ళీ వెంటనే తీసి వాళ్ళ దిష్టి పోవడం కోసం భోగి మంటల్లో వేస్తూ ఉంటారనమాట. అలాగా ఈ భోగి మంటల యొక్క ప్రాధాన్యత. అలాగే ఈ భోగి పండుగ నాడు మనం ఈ చలిమంట ఇవన్నీ భోగి మంటలు అయిపోయిన తర్వాత నూతన వస్త్రాలు ధరించడం అందరికీ తెలిసిందే.